Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. బోగోలు మండలంలో వైసీపీకి మరో బిగ్ షాక్ తగిలింది. బోగోలు మండల బిట్ త్రీ ఎంపీటీసీ వల్లాకి స్వరూప తెలుగుదేశం పార్టీలో చేరారు. కావలి టీడీపీ కార్యాలయంలో సోమవారం జరిగిన కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి, బోగోలు ఎన్నికల పరిశీలకులు పమిడి రవికుమార్ చౌదరి ఆధ్వర్యంలో మాజీ ఎంపీటీసీ చిలకపాటి వెంకటేశ్వర్లు, కండ్లగుంట మధుబాబు నాయుడు, భోగిరి ప్రభాకర్, పుచ్చకాయల రమేష్, మేకల కిషోర్, మేకల మురళి, బొద్దులూరి ప్రభాకర్ సమక్షంలో ఎంపీటీసీ స్వరూప తెలుగుదేశం పార్టీలో చేరారు. కావలి టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ఆమెకు తెలుగుదేశం పార్టీ కండువా కప్పి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామని ఆమెకు హామీ ఇచ్చారు. పార్టీలో చేరిన వారు మాట్లాడుతూ కావలి అభివృద్ధి కావ్య కృష్ణారెడ్డితోనే సాధ్యమని నమ్మి పార్టీలో చేరడం జరిగిందన్నారు.
మంచి శుభదినం. మా సోదరి బోగోలు త్రీ వైఎస్ఆర్ పార్టీ ఎంపీటీసీ సభ్యురాలు, ఈ రాక్షస పాలన అంతమొందించే దానికోసం నడుం బిగించిన కావ్య కృష్ణారెడ్డి గారికి మద్దతుగా ఈరోజు వచ్చి స్వచ్ఛందంగా మా తెలుగుదేశం పార్టీలో చేరినందుకు ఆమెకి హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ రోజు నుంచి ఆమెని మా కుటుంబ సభ్యుల్లో, తెలుగుదేశం కుటుంబ సభ్యుల్లో ఒకరిగా తీసుకెళ్తామని చెప్తున్నాము. ముఖ్యంగా బోగోలు మండలంలో కానైతే ఇప్పటికీ నలుగురు పెద్దలు, యోహన్ గారు అయితే ఏమి, ప్యాట్రిక్ అన్న గారు అయితే ఏమి, ఎక్స్ ప్రజెంట్ ఎంపీటీసీ సాధనాడిపాలెం జక్కిపల్లి గూడూరు ఎంపీటీసీ సాధనాల మాధవ్ అయితే ఏమి, ఇలాగా ఇంకా చాలామంది ఉన్నారు. ఇంకా నాలుగు ఐదు రోజులకి బోగోలు అయితే క్లీన్ స్వీప్ అవుద్దని ఈ సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.